మెగా అభిమానులకు క్షమాపణలు చెప్పారట పవన్ కళ్యాణ్. మెగా అభిమానులకి పవన్ కళ్యాణ్ క్షమాపణలు చెప్పారు. కారణం ఏమిటి అంటే ప్రస్తుతం ఆయన సినిమాలకు సంబంధించిన విషయాల్లో పూర్తి చేయలేక కాస్తంత మరి నెమ్మదిగా వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా మరి ఎంతో మంది ఇప్పుడు వచ్చారు. అంటే మెగా కుటుంబ వారసులుగా సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ ఇంకా ఎంతో మంది అయితే చెప్పుకుంటూ వచ్చారు. కానీ మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ రేంజ్కి 15 సినిమాలకే తనంటే ఏంటని నిరూపించుకున్నారు. తన బాడీ షేమింగ్, తనకి సంబంధించిన ఎన్ని నెగటివ్స్ అయినా సరే అవేవి పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతున్నారు. అయితే పవన్ కళ్యాణ్కి సంబంధించి రాజకీయంగా ఇంత అద్భుతమైనటువంటి పోసెస్కి వెళ్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసిన మెగా ఫ్యామిలీ వివరాల గురించి చెప్పలేం. ఆ నేపథ్యంలో తన బాబాయ్కి సంబంధించిన ప్రతి విషయంపై అయితే ఒక గ్రేట్ కంబ్యాక్ని ఎక్స్పెక్ట్ చేశారు. సో అంతేకాకుండా ఈ సందర్భంగా వీళ్ళందరూ కలిసి వాటికి కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా చేసి చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఈరోజు ఏకంగా ఏపీకి డిప్యూటీ సీఎం అయ్యారంటే అంతకంటే కావాల్సింది ఇంకేముంది? అందుకే మరి మెగా అభిమానులకి సినిమాల విషయంలో కాస్తంత లేట్ అవుతున్నా కాబట్టి ఏ రకమైనటువంటి విషయంలో అయినా క్లారిటీ ఇవ్వడానికైతే ఎదురు చూస్తున్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయంపై ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలని పూర్తిగా ఇక పక్కన పెట్టేస్తున్నట్టే అని సమాచారం అందుతోంది. రాజకీయంగా ఆయన ఎన్నుకున్నందుకు మరి ఆ విషయంలో ఖచ్చితంగా ఏపీ ప్రజలకి మేలు చేసి తీరుతానని ఆ తర్వాత సినిమాలు అంటున్నారట పవన్ కళ్యాణ్. అందుకే అభిమానులకి క్షమాపణలు చెప్తున్నారు AP deputy CM Pawan Kalyan.